హలో గాయ్స్, ఆకలి రుచి నెరుగదు, నిద్ర సుఖమెరుగదని ఊరికే అన్నారా? అది నిజమేనండి. నేనైతే ఈ విషయానికి ఖచ్చితంగా అవునని అంటాను. మరి మీరేమంటారో ఒక చిన్న కమెంట్ చేయండి. మనం ఎప్పుడైనా చాలా ఆకలిగా ఉన్నప్పుడు పచ్చడి మెతుకులైనా సరే పరమాన్నంగా భావించి తింటామన్నమాట. అప్పుడు మనకి ఆకలికి ఏది తిన్నా సరే మన ఆకలి తీరడం ముఖ్యము. అదే ఒక విందు భోజనంగా స్వీకరిస్తాము. ఒకవేళ నిద్ర ఎక్కువ అయిపోయినప్పుడు, మనం చాలా టైర్డ్ అయిపోయినప్పుడు ఏమనిపిస్తుంది, ఒక చైర్ దొరికినా సరే అక్కడ నిద్రపోతామన్నమాట. అలా ఉంటుంది. నాకు మంచం కావాలి, దిండు కావాలి, దుప్పటి కావాలి, బెడ్ కావాలని అప్పుడు ఏం అడగము. నిద్ర అంత ముంచుకొచ్చేస్తుంది కాబట్టి ఎక్కడ చిన్న ప్లేస్ దొరికినా అక్కడే నిద్రపోతాము. అందుకే అంటారు ఆకలి రుచి నెరగదు, నిద్ర సుఖమెరగదు అని. నేనైతే ఇక్కడ కుసాలతో కారం పొడి చేశాను. ఇది మొన్న చెప్పాను కదా పల్లి కారం పొడి, ఆ రోజు చేసిందనండి. అది ఇది రెండు చేసుకున్నాను. బట్ వన్ మినిట్ వీడియోలో రెండు చెప్పడం కుదరలేదని ఈ రోజు పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.